ట్రబుల్ షూటర్గా పేరున్న రాజకీయ ధురంధరుడు, మంత్రి పొంగులేటి ప్రధాన అనుచరుడు, సీనియర్ నాయకులు ఆళ్ళ మురళి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నియోజకవర్గ పరిధిలోని పలువురు రాజకీయ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు ఆళ్ళ మురళితో కేక్ కట్ చేయించి సాల్వాతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో రాజకీయ సేవలు మరువలేనివని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే మహానాయకుడని కీర్తించారు. ప్రజల మధ్య ఉంటూ కొత్తగూడెం నియోజకవర్గ ప్రజల కష్టసుఖాల్లో అండగా నిలుస్తూ ధైర్యం ఇచ్చే ఏకైక నాయకుడు ఆళ్ళ మురళి అని కొనియాడారు. నిరంతరం ప్రజల మధ్యలో పర్యటిస్తూ క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తల గుండెల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారని పేర్కొన్నారు. వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింతగా ప్రజలకు సేవ చేసే భాగ్యం వారికి కల్పించాలని, రాబో రోజుల్లో రాజకీయంగా అనేకమైన ఉన్నతమైన పదవులు పొందాలని వారు ఆకాంక్షించారు.